ఇసుక పాలసీ గురించి మాట్లాడుకోవాలి అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండు వేల పంతొమ్మిదికి తరువాత అన్నట్టుగా మాట్లాడుకోవాలి. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు ఆంధ్రప్రదేశ్లో ఇసుక ధారాళంగా లభ్యమయ్యేది. అటు ఇళ్లు నిర్మించుకునే వారికి కానీ, ప్రభుత్వ నిర్మాణాలు చేపట్టడానికి కానీ, లేదంటే నిర్మాణ వ్యాపార రంగంలో కానీ వారికి ఇసుక విషయంలో కొదువే ఉండేది కాదు. అయితే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అప్పటి అధికార టీడీపీపై అనేక ఆరోపణలు చేసింది. ఇసుకలో అక్రమాలు జరుగుతున్నాయని గగ్గోలు పెట్టింది. ఇక రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారాన్ని చేపట్టిన వైసీపీ ఇసుక విషయంలో కొత్త విధానాలు ప్రవేశపెట్టింది. దీంతో ఇసుక బంగారంలా మారిపోయింది. బంగారం ఎలా అయితే పేదవారికి అందుబాటులో లేకుండా ఉంటుందో ఇసుక కూడా అలాగే అందుకోలేని విధంగా మారిపోయింది. ముఖ్యంగా భవన నిర్మాణ రంగం కుదేలైపోయిందని చెప్పాలి. ఇసుక కావాల్సిన మేర లభ్యం కాకపోవడం వల్ల ఎక్కడి నిర్మాణాలు అక్కడికక్కడ నిలిచిపోయాయి. దీంతో ఈ భవన నిర్మాణ కార్మికులు పనులు లేక అల్లాడిపోయారు.
ఇసుక గురించి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ అనుచరుల ద్వారా ఈ ఇసుకంతా తీసేయడం వల్లే మనం ఇంతకుముందు రాయల చెరువు తెగిపోతుంది తెగిపోతుంది వచ్చిన వర్షాన్ని మొత్తం ఎట్లా కొట్టుకోపోయిందో మీరే చూడండి. ఇది కింద వాళ్ళ నాయకులు వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఉన్న ఇసుక మొత్తం తీసేయడం వల్ల ఇదంతా కొట్టుకోపోయింది. ఈ రోజు లక్షల కోట్లు సంపాదించి ఇసుక ఇసుక ట్రాక్టర్ మంది పోవాలంటే ముందు రఘుతో మాట్లాడుకోవాలంటారు. రఘు పర్మిషన్ ఇచ్చిన తర్వాత సీఎం పర్మిషన్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ ఇచ్చినాడు, ఆ మా శివరెడ్డి లోకల్ వాళ్ళ తమ్ముడు వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం ఇసుక ఎత్తుకోవాలి, లేకపోతే లేదు. అది ఇందు ఇదివరకు మా దాటితే పెద్దిరెడ్డి అదేంటే లక్షల టన్నులు, ఒక టన్ను రెండు టన్నులు లక్షల టన్నులు తీసుకెళ్తారు అతను. చుట్టుపక్కల ప్రాంతాలు ఇసుక అనేది ఈ రోజు కరువు ఉందంటే ఇంకా నెక్స్ట్ వర్షాల పడి ఇసుక వస్తేనే chandrababu Naidu కూడా మంచి పేరు వస్తుంది, ఇసుక అనేది కూడా వస్తుంది. ఇంకా.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడున్నర లక్షల మంది కార్మికులు పనులు లేక అలమటించారు. ఈ వ్యవహారంలో వైసీపీ అప్రతిష్టను మూటగట్టుకోక తప్పలేదు. వైసీపీ ప్రభుత్వం దిగివచ్చి కొంతమేర ఇసుక ధరలు తగ్గించినా అవి tdp హయాంలో ఉన్న ధరల కన్నా అధికంగానే ఉన్నాయని చెప్పుకోక తప్పదు. ఈ వ్యవహారం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అలానే కొనసాగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారాన్ని చేపట్టింది. tdp అధినేత నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఇసుక కొత్త విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈలోగా ఇసుక ఉచితంగానే అందిస్తామని ప్రకటించారు. కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే చెల్లించి ఇసుకను తీసుకువెళ్లొచ్చని అన్నారు. ఈ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుండి హర్షం వ్యక్తమవుతోంది.
ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులు ఇసుక నూతన పాలసీ విధానాన్ని స్వాగతిస్తున్నారు. ఇసుక దోపిడీ విధానంతో అల్లాడిపోయిన తమకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉపశమనం కలిగించిందని సంతోషాన్ని వెల్లిబుచ్చుతున్నారు. ఉచితంగా ఇసుక లభిస్తోందని స్థానికులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలోని శ్రీకాళహస్తి డివిజన్ సుబ్బరాయుడు కండ్రిగ, పిచ్చాటూరు మండలం ఏకేపాడు వద్ద ఇసుక డిపోల నుంచి ఉచితంగా ఇసుకను తీసుకువెళుతున్నారు ప్రజలు. నూతన ఇసుక పాలసీ అమలు కావడంతో అటు భవన నిర్మాణ కార్మికులు కూడా పూర్తి స్థాయిలో ఉపాధి దొరికినట్లయింది.
ఇండ్లు కట్టుకునే వాళ్ళకి కానీ, మరియు ఈ తాపీ మేస్త్రులకు కానీ, మరియు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉండే వాళ్ళకందరికీ ఎంతో సంతోషకరమైనటువంటి వార్త మనకి ఈరోజు తెలుస్తుంది. ఈ ప్రభుత్వంలో మనకి ఎన్నో రకాల అందరికీ ప్రయోజనాలు చేకూర్చే విధంగా పాలసీలు తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇసుకను పక్క రాష్ట్రాలకి తరలిస్తుండగా మన ప్రభుత్వం మనకి సంతోషకరంగా ఫ్రీగా ఇస్తున్నటువంటి విషయం ఈరోజు.
నుంచి ట్రాక్టర్ ఏడు వేలు తీసుకున్నారు. ఇప్పుడు ఏమంటే ఈ ఎన్డీఏ కూటమి వల్ల, మా మోడీ గారి వల్ల, ఈ chandrababu Naidu గారి వల్ల, మన janasena pawan kalyan వీళ్ళ వల్ల మనకి ఈ రోజు నుంచి ఇసుక అనేది చాలా తక్కువకు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ తవ్వుకునేది ట్రాక్టర్ బాడిగ మాత్రమే ఇస్తే చాలు, మిగతా అన్ని ఫ్రీగానే ఎత్తుకొని పోవచ్చని ఈ రోజు నుంచి ఆర్డర్ చేసినారు. చాలా సంతోషంగా ఉంది. మా మోడీ గారికి, ఎన్డీఏ కూటమికి ధన్యవాదము.
ఇసుక ఫ్రీ పెట్టడం ప్రజలకి చాలా ఆనందకరం. ఎందువల్లంటే ఇంతకుముందు ఇల్లు కట్టాలంటే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇస్తూ కూడా ఇసుక రావడం లేదు. అందులో మహా లీడర్లు, పెద్ద పెద్ద నాయకులే బయట దేశ బయట రాష్ట్రాలకే ఇసుక పంపిస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరం. అందులో ఈరోజు chandrababu సూపర్ సిక్స్ ప్లస్ చెప్పడం మరియు ఈ ఇసుక ఫ్రీ అనడం చాలా సంతోషం. ప్రజలకు చాలా అందుబాటులో ఉంటుంది. ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో పన్నెండు వందలకు పదమూడు వందలకి ఇసుక ఇంటి తోలు ఎన్ని కావాలి.